వివాహ బంధంలో భార్యాభర్తల మధ్య జరిగే ఒక గొప్ప కార్యం అది. ఇది ప్రతి ఒక్క మనిషి జీవితంలో జరగాల్సిన ముఖ్యమైన ఘట్టం. దానికోసం ఒక్క మంచి సమయం, ముహూర్తం అని కూడా చూస్తారు. కానీ ఇప్పుడు కాలంలో వీటితో సంబంధం లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. పెళ్లికి ముందు ఇలా చేయడం ఒక సరదా అని కూడా అనుకుంటారు. సరదాలు చేయాల్సిన వాటి మీద చేస్తే బాగుంటుంది. జీవితంలో నవ్వులు ఉండాలిగాని జీవితం నవ్వులపాలు కాకూడదు. కేవలం భార్య భర్తల మధ్య జరగాల్సిన దానిని చాలా మంది తమ స్వార్థాల కోసం చేస్తున్నారు. దానికున్న గొప్పతనాన్ని, అర్థాన్నే మార్చేస్తున్నారు. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. కొంతమంది డబ్బు కోసం, మరి కొంతమంది సంతోషం కోసం. జీవితం అన్నాక సరదాలు, సంతోషాలు ఉండాలి, గాని జీవితాన్ని సరదాగా తీసుకోకూడదు. జీవితాన్ని సరదాగా తీసుకుంటే కొన్నిసార్లు చాలా ప్రమాదాలను చూడవలసి వస్తుంది. అందరితో తిరిగే ఆడదానిని సమాజం రకరాలుగా పిలుస్తోంది. అలాగే పరాయి స్త్రీల సావాసం చేసే మగాళ్లను కూడా. ఆడది అందరీ మగాళ్లతో సావాసం చేస్తే వారిని ఈ సమాజం వేశ్య అని అంటారు. కొంతమంది తిరుగుబోతు అని కూడా అంటారు. మహాభారతంలో కౌరవ సభలో కర్ణుడు ద్రౌపదిని చాలా అవమానించాడు.
ఐదుగురిని పెళ్లి చేసుకుంది అని, కాపురం చేస్తుంది అని చాలా ఘోరంగా అవమానించాడు. ద్రౌపదిని వేశ్య అని సంబోధించాడు. ఆ పాపం చేసినందుకు కర్ణుడు శిక్షను అనుభవించాడు. ఈ సమాజం ఇలాంటి స్త్రీలను చాలా అవమానిస్తుంది, బాధ పెడుతోంది. కావలని ఎవరు కూడా ఇలాంటి పనులు చేయరు. పరిస్థితుల ప్రభావం వల్లనో వాళ్ళ అవసరమో ఇలాంటివి చేస్తారు. ఏ తల్లి తన బిడ్డ ఇలా ఉండాలని కోరుకోదు. అలాగే ఏ తల్లిదండ్రులు కూడా ఇలా తప్పుడు పనులు చేసి డబ్బులు సంపాదించాలని అనరు. చాలామంది అమ్మాయిలు వాళ్ళకి తెలియకుండానే ఈ ఊబిలోకి పాపం దిగిపోతున్నారు. నిజాం తెలుసుకుని బయటికి రావాలన్నా రాలేని పరిస్థితి వారిది. కొంతమంది మాత్రమే ఒళ్ళు కొవ్వెక్కి ఇలాంటివి చేస్తారు. ఇలాంటి వారిని ఎవరు కూడా మార్చలేరు. కుటి కోసం కోటి తిప్పలు పడుతున్నవాళ్లు ఈ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు.